ముందస్తు ఎన్నికలు వస్తే ఏపీలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా? ఉంది అంటే ఎస్ అని, లేదు అంటే నో అని, లేదు అంటే ఎందుకు, ఉంది అంటే ఎందుకు క్లియర్గా కామెంట్ చేయండి. వైసీపీలోని అత్యంత సన్నిహితుల వద్దకు నేను వీడియోని పంపిస్తున్నాను. వైఎస్ జగన్ ఈ కామెంట్స్ చదివేటువంటి ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా మనం ట్రై చేద్దాం. సో మీరు ఈలోపు ఆయన చదివే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. సీఎం అయ్యే అవకాశం ఉందా ముందస్తు వస్తే ఎస్, లేదంటే నో అంటే నో అని కామెంట్ చేయండి. దేశవ్యాప్తంగా కేంద్ర మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల మీద తీవ్ర దుమారం రేగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ మంటలు కొనసాగుతున్న వేళ వైసీపీ సంచలన ప్రకటన చేసింది. ఈ అంశంలో అమిత్ షాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకేసుకొచ్చినట్టు కనిపిస్తోంది. అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఆ తర్వాత ఆయన మంచిగా మాట్లాడారని పేర్కొనడం విస్తుగొలిపింది. ఈ క్రమంలో విజయవాడలో పెట్టిన అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు చేసింది. ఆ ట్వీట్ మీద కూడా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. లోక్సభలో ఏమిటి అంబేద్కర్ అంబేద్కర్ అని స్మరిస్తారు అని కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఎన్డీఏ పక్షాలు మినహా కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని ప్రతిపక్ష పార్టీలు దీన్ని తప్పుపడుతున్నాయి. ఈ క్రమంలో ఏపీ నుంచి కాంగ్రెస్ పార్టీ మినహా ఏ పార్టీ స్పందించిన సమయంలో వైసీపీ ఎంట్రీ ఇచ్చింది. అమిత్ షా వ్యాఖ్యలు వెనకేసుకొస్తూ సంచలన వ్యాఖ్యలు చేసింది. వాళ్ళు అంబేద్కర్ పేరుని వంద సార్లు అంటారు, అన్నిసార్లు దేవుడి పేరు తలుచుకుంటే పుణ్యం వస్తుంది అన్నట్టుగా అమిత్ షా మాట్లాడిన మాటలు అపోహలకు దారితీసే. కానీ ఆ తర్వాత అంబేద్కర్ గురించి కొనసాగిస్తామని అన్న మాటలు, బీజేపీ సభ్యులు మాట్లాడిన మాటలు, ప్రధాని మోడీ మాట్లాడిన మాటలు గమనిస్తే అందరూ అంబేద్కర్ని గౌరవిస్తూ కొనియాడడం మంచి పరిణామం అని వైసీపీ పేర్కొంది. అంటే అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు వైసీపీ మద్దతు ఇస్తున్నట్టు కనిపిస్తుంది. అంబేద్కర్ని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కించపరిచినా, పల్లెత్తు మాట అన్నా అది తప్పే. పేదవాడికి సమాన హక్కులు, గౌరవం ఉండాలనే అంబేద్కర్ యొక్క భావజాలం ఇది మాకు ఎప్పటికీ స్ఫూర్తిదాయకం. ఆ స్ఫూర్తి పడ పరవడిల్లేలా విజయవాడ నడిబొడ్డున అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని వైసీపీ ప్రభుత్వం నిలబెట్టింది. అద్భుతమైనటువంటి స్మృతి వనాన్ని నిర్మించింది. అంబేద్కర్ మాకే కాదు యావత్ దేశానికి ఆదర్శంగా చిరకాలం ఉంటారని వైసీపీ అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ను చూసిన వారంతా అమిత్ షా వ్యాఖ్యలకు మద్దతు ఇస్తున్నారా అని ప్రశ్నిస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు లేనప్పుడు కూడా బీజేపీకి వంత పాడుతున్నారా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. నరేంద్ర మోడీ అమిత్ షాకి అన్ని విషయాల్లో మద్దతు పలుకుతున్నారా అని ప్రశ్నిస్తున్నారు. అయితే ఒకటి మాత్రం నాకు అర్థమైంది అంటే టీడీపీ ఈ కైండ్ ఆఫ్ థింగ్ డీల్ చేయలేకపోయిందని చెప్పుకోవాలి. టీడీపీ సైలెంట్ అయిపోయింది కంప్లీట్గా. ఒక పక్క అంబేద్కర్ని నెగిటివ్గా మాట్లాడారు అమిత్ షా అంటే ఆయన సపోర్ట్ చేయాలా, లేకపోతే లేదు అమిత్ షాకి సంబంధించి నెగిటివ్గా మాట్లాడి కూటమిలో ఉన్నాం కాబట్టి బ్యాడ్ అవ్వాలా, అంటే ఏం చేయాలో తెలియక టీడీపీ ఇబ్బంది పడుతున్న టైంలో జగన్ చాలా అద్భుతంగా ఈ విషయాన్ని వైసీపీ కానీ జగన్ కానీ బాగా డీల్ చేశారని చెప్పుకోవచ్చు. ఒక పక్క వాళ్ళు చేతులు ఎత్తేస్తే వీళ్ళు మాత్రం జగన్ మాత్రం జగన్ బ్యాచ్ పార్టీ మాత్రం చాలా అద్భుతంగా ఇష్యూని డీల్ చేశారని చెప్పుకోవచ్చు. సరే, ఏపీలో ముందస్తు ఎన్నికలు వస్తాయి వస్తాయి అంటున్నారు. వస్తే కనుక జగన్ సీఎం అయ్యే అవకాశం ఉందా? ఉంది అంటే ఎస్, లేదు అంటే నో. ఎందుకు ఉంది ఎందుకు లేదో కామెంట్ చేయండి. జగన్ సన్నిహితుల వద్దకు ఈ వీడియో పంపిస్తే కంపల్సరీ వాళ్ళు కామెంట్స్ చదివేలా చేస్తా. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.